హైదరాబాద్లోని రెడ్డి బస్తీలో శ్రీ లడ్డూ యూత్ అసోసియేషన్ గణనాథునికి తొమ్మిది రోజుల నుండి ఘనంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా గణనాథుని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేస్తున్నారు నిర్వాహకురాలు విజయలక్ష్మి బీజేవయం అంజీ ఆధ్వర్యంలో నూట ఎనిమిది రకాల నైవేద్యాలు గణనాధునికి సమర్పించారు ఆరతి ఇచ్చి భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించారు ప్రతిరోజు ఐదు రకాల ప్రసాదాలు పులిహోర దద్దోజనం స్వీట్ పాయసం విదేశాల నుండి భక్తులు వచ్చి అన్న ప్రసాదం చేస్తారు గణనాధునికి ఈ కార్యక్రమంలో కాలిని కమిటీ సభ్యులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు కర్పూరం వెలిగించండి अहमेद महंत आवरण नम सवरे सर्वाणी रूप से ना कृप्वास्ते अगारे जगवारे घोर घोर देश्य सर सर्वे नमस्या स्वरध्र रूपे मंगल गोसलेन्द्रा महनीय गुनात्मने చక్రవర్తితనోజాయ సాభౌమాయ మంగళం వేదవేదాంతవే్యాయ విశ్వరూపాయ మంగళం శ్రేకాయ కళ్యాణిస్తా శ్రీశైల నివాసాయ మల్లినాథాయ మంగళం శ్రీరామ రామ మనోరమే రే రానోరే సహస్రనామదత్తుల రామనామ వరే రామాయ రామభద్రాయ రఘురావేశ రఘునాథాయ సీత శ్రీ మహాగణా నమో రెండు కర్పూరాలు వేయండి అయిపోతే ఉత్తరానంద కర్పూర నీరాజు సందర్శయాచమనాన్ని సమర్ప్యామి నమస్కరో హార చుట్టూ నీళ్ళు తిప్పండి స్వామివారి కలశానికి స్వామివారికి హార చూపించండి జగో గణేష్ మహారాజు ఏ భగవానికి

षा वक्रुंडा धीमह तन्ना प्रचोदयादौम तत्षा विमहे महादेवाय धीमहे तन्नाद्र प्रचोया आदो चाचा विमे कन्याकुमरधीमहे तन्ना प्रचोदया आदोर विद्मे चक्र तो धीमहे चक्र तोय धीमहे तन्ना प्रचोदया आदो

श्री महागणाधिपतिमा आत्मचिंद्र नमस्कार समर्पयामी चेत अक्षर कलशा की स्वामारी पादाल वे అందరికీ నమస్కారం ఈరోజు శ్రీ లడ్డు యూత్ అసోసియేషన్ తరఫున గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ గణేష్ మండపాన్ని ప్రతిష్ట చేసి చిన్న చిన్నగా చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా నూట ఎనిమిది ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి భక్తి శ్రద్ధలతోటి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా కాకే గారు మరాడి లక్ష్మారెడ్డి అదేవిధంగా మా చిన్ని గారు విజయ లక్ష్మి గారు వారిద్దరు కలిసి ఇక్కడున్న గ్రామ పెద్దలందరితోటి కలిసి వాళ్ళందరూ కలిసి ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నారు ఈ కార్యక్రమానికి మేమందరం కూడా పిలిచి భక్తి శ్రద్ధలతోటి పూజలు జరిపించి ప్రతిరోజు కూడా వివిధ రకాల వంటలు ప్రసాదాలుగా నైవేద్యంగా ఎక్కించి చాలా భక్తి శ్రద్ధలతోటి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నారు అదేవిధంగా పదిహేను మంది యూత్ పిల్లల్ని ఆ పిల్లలు కూడా చాలా చక్కగా ఏజ్ ఆఫ్ ఫ్రమ్ బిగినింగ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈరోజు థర్టీ ఇయర్స్ కొంతమంది ఇక్కడ పూజలు చేసి అమెరికా కూడా వెళ్ళి స్థిరంగా వాళ్ళు వినాయక వినాయకుని ఆశీర్వాదంతో పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు అమెరికాలో సెటిల్ అయ్యి కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి కూడా వాళ్ళు వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహం కలిగిస్తున్నారు ఆ విధంగా ఇక్కడ ఏ మొక్కులు మొక్కుకున్న వినాయకునికి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి వరకు ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ గ్రామస్తులందరికీ నమ్మకము ప్రతి ఒక్కరు కూడా ఈ పూజలో పాల్గొంటారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఒక విశిష్టమైన వినాయకుడు ఏంటని అంటే పిల్లలు ముఖ్యంగా యూత్ పిల్లలందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని పూజలు చేసి వారు భవిష్యత్తు బంగారు బాట వేసుకోవడానికి భగవంతుడు ఆశీర్వాదం ఉందని అందరూ నమ్ముతారు ప్రతి పిల్లవాళ్ళు కూడా ఇక్కడ పూజలు చేసిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంతో మంది ఉన్నత చదువులు చదువుకొని అమెరికాల్ని కాకుండా వివిధ దేశాల్లో సెటిల్ అయిపోయి మంచి మ్యారేజ్ చేసుకొని పిల్ల పాపలతోటి సంతోషంగా ఉంటుంది కాబట్టి మీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ప్రతి హిందూ బంధువులందరూ కూడా ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుకొని మన భక్తి శ్రద్ధలతోటి మన వినాయకుని కొలిచినట్టయితే మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని ముందు తరాలకు ఇవ్వాలి అదేవిధంగా మనం అందరం కూడా ఆ భగవంతుని అందరం సుఖ సంతోషాలతోటి మన దేశము మన రాష్ట్రము మన ఊరు అందరం కూడా బాగుండాలని మా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ కొలిచినట్టయితే మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని ముందు తరాలకు ఇయ్యాలి అదేవిధంగా మనం అందరం కూడా ఆ భగవంతుని అందరం సుఖ సంతోషాలతోటి మన దేశము మన రాష్ట్రము మన ఊరు అందరం కూడా బాగుండాలని మా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా పేరుకొందా ధన్యవాదాలు లక్ష్మారెడ్డి గారు మా అత్తమ్మ విజయలక్ష్మి గారు మీరు అందరూ చూస్తున్నట్టు ఇంత గ్రాండ్ సెలబ్రేషన్ ఫర్ లార్డ్ గణేష్ యాక్చువల్గా నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చాలా రోజుల తర్వాత చాలా ఇయర్స్ తర్వాత గ్యాప్ తర్వాత వినాయక చవితి చూస్తున్నా ఈరోజు వన్ నాట్ ఎయిట్ వెరైటీస్తో దేవుడికి ఇవన్నీ నైవేద్యాలు అర్పిస్తున్నారని తెలిసి స్పెషల్గా దీన్ని విజిట్ చేయడానికి ఈరోజు వచ్చాను వచ్చినందుకు ఐ వెరీ హ్యాపీ అండ్ ఇందాక అత్తమ్మ చెప్పినట్టు ఎస్ ఇది నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్స్ అందరికీ కూడా ఇది కంటిన్యూ అవ్వాలి మనం ఇలాంటి సెలబ్రేషన్స్ చాలా తీసుకోవాలి థ్యాంక్ యూ సో మచ్మాదు విజయలక్ష్మి బరాడి విజయలక్ష్మి బరాడి లక్ష్మణ్ ఇరవై ఐదు మంది పిల్లలతోని ఇరవై ఐదు సంవత్సరాలు ఆయా నేను సుఖ సంతోషాలతో డెబ్బై సంవత్సరాలు ఉన్నా కానీ నేను అరవై సంవత్సరాలతో నా పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నాను నేను వాళ్ళ సంతోషంతో నేను ఇంత ముందుకు వస్తున్నాను ప్రసాదాలతో నా కొడుకులు కోడంటూ మన్మలు మన్మరాళ్ళు నాకు నా పిల్లలతో ఇప్పుడు ఇంకోట ప్రా నా విధాలు పెట్టింది ఆ విధంగా ఇరవై ఐదు సంవత్సరాల సంధి నేను ఎంతో ఘనంగా చేసుకుంటున్నా నాతో పాటు నా పిల్లలు కూడా సొంత పిల్లల్లాగా నా మాట సిద్ధకుంటా నేను చెప్పిన మాట నా పాట దాటకుండా నడుస్తున్నారు కాబట్టి నేను ఇంత ముందుకు వస్తున్నా వాళ్ళతో దారి తప్పినట్టే నేను ముందుకు రాలేకపోతుంటే గణేషన్ నిలవడకపోతుంటే వాళ్ళ నా ఆశీర్వాదం వాళ్ళు కూడా పిల్లలు సంతారాలు జాబులు అందరు ఐకమత్యంగా ఉన్నారు ఒక్క మాట మీద ఉంటే ఉన్న ఆ గణేషన్ దేవల ఎంత శక్తిస్తుంటే నేను అంత ముందుకు పోతున్నా అదే విధంగా ఆ నా పిల్లలకు నా పిల్లలకు అందరూ మనమల్ ఏడు తరాలకు ఉండే తప్పు చూడమని మొక్కుకుంటున్నట్టు